Health wealth and happiness షోకి స్వాగతం. ఈనాడు హ్యాపీనెస్ అనే సబ్జెక్ట్ మనతో చర్చించడానికి మనతో పాటు విజయభాస్కరరావు గారు ఉన్నారు. విజయభాస్కరరావు గారు అగ్రికల్చర్ సైంటిస్టు.
సార్ నమస్కారం సార్.
కావాలి అని పనిచేయడం వేరు, నేను చేసే పని నైపుణ్యతతో చేయాలి, మంచి పని చేయాలి, బాగా చేయాలి.
ఎస్, బాగా చేయాలి, బాగా చేయాలి.
పిల్లల్లో ఎక్కువగా ఎందుకని ఈ ఆత్మహత్య?
పిల్లల్లో రావడానికి ప్రధాన కారణము parenting సార్.
సాయిల్ మ్యాపింగ్ ఎంతవరకు మీ దాంట్లో ఉపయోగకరం?
మన యొక్క భూమికి ఒక పెద్ద ఒక గుణం ఏమున్నదంటే సార్, ఇది రీజనరేటివ్ ప్లానెట్. ఇది ఈ యొక్క ఎర్త్ ప్లానెట్ ఏదైతుందో this
అంటే నేను ఒకప్పుడు యావత్మల్కి విజిట్ చేయడం జరిగింది.
ఆత్మహత్యలు జరిగినాయి అక్కడ సార్ బాగా.
భారత ప్రభుత్వం నన్ను అక్కడికి వెళ్ళమంది.
అవును సార్.
భారత ప్రభుత్వం వెళ్ళమన్నప్పుడు ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటంటే అక్కడ రైతులకి గిట్టుబాటు ధర లభించక ఆత్మహత్య చేసుకుంటున్నారు అని. సో నేను అక్కడికి వెళ్ళి అక్కడ కాటన్ ఉత్పత్తి ధరని వరంగల్ మార్కెట్ ధరని పోల్చి చూస్తే సమానంగా ఉన్నాయి, రెండు ధరలు ఒకటే ఉంది. రెండు ధరలు ఒకటే ఉన్నప్పుడు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారని పరిశోధనకి వెళ్ళినప్పుడు నాకు ఇక్కడ హైదరాబాద్ బేస్డ్ సైంటిస్ట్ ఏమన్నారంటే, ప్రైసింగ్ ఒకటే ఉండొచ్చు కానీ ఈల్డ్ ఎంత ఉందో కనుక్కో అన్నాడు. ఈల్డ్ 50% ఉంది. అప్పుడు నేనేమన్నాడంటే కాస్ట్ ఇన్పుట్ ఎక్కువ అయిపోయింది, అవుట్పుట్ తక్కువైంది, ఈల్డ్ తగ్గడానికి కారణం ఏంటి? అప్పుడు ఆ పొలంలోకి వెళ్ళి పరిశోధన చేస్తే 10 సెంటీమీటర్స్ మాత్రమే బ్లాక్ కాటన్ సాయిల్ ఉంది, దానికన్నా కిందంతా రెడ్ మొర్రం ఉంది. సో ఒక 30 ఏళ్ళు మీరు కాటను బ్లాక్ కాటన్ సాయిల్లో పండించారు. ఆ తర్వాత నరిష్మెంట్ కోసం రూట్ కిందకి వెళ్తే మొర్రం, దానికి సరిపడా నరిష్మెంట్ లేదు కాబట్టి ఈల్డ్ పడిపోయింది. సో సాయిల్ మ్యాపింగ్ అనేది, సాయిల్ అనేది చాలా పంటలకి చాలా ఇంపార్టెంట్ అని నా అనుభవంలో నాకు అర్థమైంది.
అంటే కొన్ని సంవత్సరాలు పంట వచ్చింది, తర్వాత పోయింది సార్. దీనికి ఏంటంటే ఇక్కడ ఇంకో కొంచెం డీప్గా వెళ్ళాలి సార్. ఈ ఎర్త్ అనేది is having its own regenerative capacity.
అవును, సాయిల్ మారత, black cotton soil, red soil, red సాయిల్లో పండింది బ్లాక్ కాటన్లో పండదు, బ్లాక్ కాటన్లో పండింది రెడ్లో పండదు.
Soil కూడా sir. అవును అవును.
నరిష్మెంటు, ఆ నరిష్మెంట్స్ ఉంటాయి కదా.
నరిష్మెంట్స్ అంటే సార్, నరిష్మెంట్ వరకు వచ్చినట్టయితే ఇంకా కొంచెం డీప్గా ఇస్తాను సార్ మీకు. ఫస్ట్ ఏంటంటే సార్, ఇది కంటిన్యూ రీజనరేటివ్ అయ్యి సాయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంటుంది. ఇది పొరలు పొరలుగా వస్తుంటుంది. ప్లేట్ టెక్టోనిక్స్ ద్వారా ఒకదాని పొర మీద ఒక పొర వచ్చి ఎప్పుడు నీకు మనకు ఎన్రిచ్డ్ న్యూట్రియంట్స్ పైకి వస్తూ ఉంటాయి sir. One thing. Second, soil profiling అనేది నేను తప్పు పట్టను సార్. యాజ్ లాంగ్ యాజ్ ఇప్పటి వరకు చేశారు దేశంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ దాన్ని ఒకసారి రివైవ్ చేసుకునే పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది సార్. నేను ఇప్పుడు హిందీ ఒకటి బుక్ రాస్తున్నాను సార్, గో ఆధారిత పంచతత్వ ప్రకృతికే సాత్ కృషి అనేది. ఇంకా దాన్ని అప్డేట్ చేశాను. ఇక్కడ మనము రివైవ్ చేయాలి మన soil mapping, soil analysis, soil testing అనేది. ఎందుకంటే సార్ ఇప్పుడు ఈ యొక్క పంట 97% అంతా కూడా టేక్స్ ఫ్రమ్ ఎయిర్. ఇప్పుడు కార్బన్ ఉన్నది, ఆక్సిజన్ ఉన్నది, నైట్రోజన్ ఉన్నది, ఈ మూడు గాల్లోనే ఉంటాయి సార్. కార్బన్ ఇది ఒక 44%, ఆక్సిజన్ ఒక 44%, నైట్రోజన్ మన హైడ్రోజన్ ఒక 6% అండ్ నైట్రోజన్ ఒక 2%. This all in the air. What is required is only 2.7% from the soil. That can be easily achieved. How it will be achieved, ఎలా దాన్ని పొందొచ్చు అంటే అది మనకు అనాలిసిస్లో కనపడదు సార్. Just I'm telling. ఎందుకు కనపడదు అంటే సర్టెన్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, సూక్ష్మజీవులు, అవి నిరంతరంగా పనిచేస్తూ రిలీజ్ చేస్తుండాలి
ఇప్పుడు హైడ్రోపోనిక్స్ అని కొత్తగా వచ్చింది.
సార్.
హైడ్రోపోనిక్స్ వినే ఉంటారు మీ పరిశోధన.
ఎస్ సార్,
హైడ్రోపోనిక్స్లో ఒక కుండలో నీళ్లు పోసి నీళ్ళలో మొక్క పెంచుతున్నాడు. నీళ్ళల్లో అతను సింథటిక్ డ్రగ్స్ ఇస్తున్నారు.
వేస్తున్నారు.
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా మొత్తం నరిష్మెంట్ గాలిలో వస్తున్నప్పుడు అతను నీళ్ళల్లోకి,
నేను మొత్తం ఒక 97% it will come from the hairs, only 3% from the soil.
అవును 97% వచ్చినప్పుడు 2%, 3%, 3%కి ఎందుకు ఎత్తుక్కోవాలి?
So ఏమైతుంది హైడ్రోపోనిక్ పాలీహౌజు అంటే ఒకటి ఏమైందంటే సార్, ఇప్పుడు మనం ఒక వ్యక్తిగా నేను ఇక్కడ నేను జనరల్ యాక్టివిటీస్ చేస్తున్నాను.
ఎందుకు సక్సెస్ అవ్వదు హైడ్రోపోనిక్
నేను ఒక్కసారి సిక్ అవడం స్టార్ట్ చేస్తే started putting me on tablets. ఒకసారి అవుట్ పేషెంట్గా ట్రీట్ చేశారు. ఆఫ్టర్ సమ్ టైం నన్ను ఏం చేశారంటే ఒక ఇన్వర్డ్లో అవుట్వర్డ్ అక్కడ పెట్టేసి చేశారు. తర్వాత అంటే సెమీ ఎమర్జెన్సీ ఇట్లా ఇంటెన్సివ్ కేర్లోకి వెళ్ళిపోతున్నాం.
అంటే?
స్ట్రెంగ్తన్ చేసుకుంటలేం, why where it is losing అనేది చేసుకోవట్లేం.
అంటే అదే అదే అందుకనే అక్కడికే వచ్చాను నేను.
అవును, అదే
సాయిల్ మ్యాపింగ్ అందుకే కావాలి, సాయిల్ నరిష్మెంట్ అందుకే అవసరం. సాయిల్ని మీరు అన్నట్టుగా సాయిల్ రెగ్యులర్గా దాన్ని పరిశోధన చేస్తూ మారుతున్న సాయిల్ కండిషన్లో ఏ ఉత్పత్తి అయితే బాగా ఉత్పత్తి అవుతుంది అనేది చెక్ చేసి ఇచ్చే బాధ్యత agriculture extension officers.
Officers
Agriculture extension department యొక్క పని ఏంటంటే సాయిల్ని అండర్స్టాండ్ చేసుకోవాలి, ఆ సాయిల్లో గ్రో అయ్యే ఫ్యాక్టర్స్ని చూసుకోవాలి, అవి మాత్రమే ప్రాపగేట్ చేయాలి.
ప్రాపగేట్ చేయాలి.
అది చేయకపోవటం వల్ల
అంటే అక్కడ నాలెడ్జ్ అనేది ఫార్మర్కి ఉండట్లేదు. విస్తీర్ణ విభాగం సైంటిస్ట్ ఉన్నాడు కదా, సైంటిస్ట్ రోల్ కాదు సార్. Scientist is doing what is good, what is bad, ఎంత ఉండాలని చెప్తున్నాడు. అది ఎడ్యుకేట్ చేయడానికి ఒక విస్తీర్ణ అధికారి ఉండాలి, అతను ఉండట్లేదు.
అదే అదే
Scientist is good, but the technology is not adopted as it is at ground level or with some modification. ఒక ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అక్కడ క్షేత్రస్థాయిలో ప్రవేశపెట్టినప్పుడు ఏదైనా సమస్యలు ఉంటే వాటిని కొంచెం మార్పు చేసి దాన్ని ఎలా ముందుకు తీసుకుపోవాలి అనే ఒక సిస్టమ్ లేదు.
సో ఈ సిస్టమ్ ఎవాల్వ్ కావాలంటే రైతులు తమంతట తాము తన పిల్లల్ని కొంతమందిని అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ డిపార్ట్మెంట్ అని క్రియేట్ చేసి సైంటిస్టులతో ఇంటరాక్షన్ పెట్టుకోవచ్చు.
ఇంటరాక్షన్ పెట్టాలి.
పెట్టాలంటే కమ్యూనిటీ లివింగ్ అవసరం కదా, కమ్యూనిటీ కాలేజెస్ అవసరం కదా, Community colleges,
కమ్యూనిటీ కాలేజ్ అవసరం సార్. colleges ఉండాలి, దాని యొక్క ఇది ఉండాలి.
community training, community colleges ఉండాలి.
ఎస్ సార్,
ఇవి ఉంటే అప్పుడు అగ్రికల్చరు, రూరల్ డెవలప్మెంట్ బాగా ఉంటుంది.
బాగుంటుంది.
అప్పుడు రూరల్ ఏరియాస్లో సంతోషం పెరుగుతుంది.
అవును,
సో ఓవరాల్గా సంతోషం అనేది కలగాలి అని అంటే, భావం కలగాలి అంటే భౌతికమైన పరిస్థితులు మనుషులే సృష్టించుకోవాలి.
సృష్టించుకోవాలి,
ప్రభుత్వాలు ఎంత చేసినా
భౌతికంగా సృష్టించుకోవాలి, పరిధులు ఏంటియో ఆలోచించుకోవాలి సార్.
ఆలోచించి మనుషులు, సమూహము, సమాజమే.
సమాజం.
సమాజం, మనుషులు ఒక సమూహం ఏర్పడాలి, ఒక సమాజం ఏర్పడాలి. అది ఒకరినొకళ్ళు ఆదుకునే కార్యక్రమంలోకి వెళ్ళాలి.
Yes sir,
చిన్న చిన్న సమాజాలు, చిన్న చిన్న సమూహాలు ఏర్పడాలి. ఇప్పుడు మనకి మతం ఆధారంగా, కులం ఆధారంగా మనం సంఘాలు పెట్టుకోగలం. వృత్తి ఆధారంగా సంఘాలు పెట్టుకోవాలి.
అవును,
వృత్తి ఆధారంగా కమ్యూనిటీ లివింగ్లోకి రావాలి.
లివింగ్లో
వృత్తి ఆధారంగా వస్తే అప్పుడు అభివృద్ధి బాగుంటుంది.
బాగుంటుంది సార్,
అప్పుడు మానసిక సంతోషానికి ఒకళ్ళొకొకళ్ళు సహకరించడానికి బాగుంటుందని.
బాగుంటుంది.
ఓకే, thank you Vidyasagar గారు. చాలా ఆనందం మీతో.
ధన్యవాదాలు.